ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముందుగా మిత్రులు, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరంలో మీకు ఎలా ఉంటుందో ఒకసారి మనం ఓవరాల్గా జనరల్గా చూద్దాం. మనం ప్రతి నెల నెలకి రెండుసార్లు రాశి ఫలితాలు మామూలుగా వీడియోలు వస్తూ ఉంటాయి, అవన్నీ మామూలుగానే. ఇంకా కొంచెం సూక్ష్మంగా మనం పరిశీలన చేస్తాము. స్థూలంగా ఏ రకంగా ఉంటుంది, ప్రొఫెషనల్ లైఫ్ కానీ, పర్సనల్ లైఫ్ కానీ, ఫైనాన్షియల్ కానీ ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ రకమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది చూద్దాం ఒకసారి. గోచారంలో ప్రధానంగా ఈ సంవత్సరం గురుడు, శని, రాహు, కేతు నాలుగు గ్రహాలు రాసులు మారుతున్నాయి. వాటి ఫలితాలన్నీ కూడా ఆ సమయంలో వీడియోలు అందజేస్తాను నేను. ఇప్పుడు జనరల్గా మనం ఒకసారి చూద్దాం ఈ సంవత్సరం మీకు ఎలా ఉంటుంది, పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, జడ్జిమెంట్, సోషల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఎంప్రెస్, ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది, ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. జనరల్ కార్డుకి ఇంకో కార్డు తీసుకుందాం, టూ ఆఫ్ వ్యాండ్స్. మీకు ఈ సంవత్సరం జీవితంలో అనేక రకాలుగా మార్పులు వస్తాయి. పరివర్తన, జీవితంలో మెచ్యూరిటీ అంటే మెచ్యూరిటీ లేదని కాదు, కొన్ని సందర్భాల్లో మనం ఆలోచించేది ఆ సమయానికి అది కరెక్ట్, కానీ కాలక్రమంలో అది తప్పు అవ్వచ్చు. దాని మూలంగా శత్రువులు కానీ పెరగచ్చు, మిత్రులు తగ్గిపోవచ్చు, మన మనసులో భావాన్ని పంచుకునే మనిషి లేకపోవచ్చు, ఒంటరితనం తెలియని ఒంటరితనం వేధించవచ్చు. ఆ సమయంలో అలా ఉండడం కరెక్ట్, కానీ కాలక్రమంలో మార్చుకుంటూ ఉండాలి పద్ధతులు. స్కూల్లో జాయిన్ అయిన పిల్లాడు ఏబిసిడీలు ఆగిపోడు కదా, పీజీ పీహెచ్డీ రకరకాలుగా వెళ్ళిపోతూ ఉంటాడు. మొదట్లో సాఫ్ట్వేర్ జాబ్లో జాయిన్ అయినప్పుడు కంప్యూటర్ ముట్టుకున్నప్పుడు వర్డ్ ఫైల్ ఓపెన్ చేయడం చాలా గ్రేటు, లేదంటే ఒక నెట్ బ్రౌజ్ చేయడం చాలా గ్రేట్. కాలక్రమంలో అవన్నీ వదిలేస్తూ ఉంటాం, ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం, అవి చాలా లో లెవెల్కి వెళ్ళిపోతాయి, ప్రయారిటీస్ మారిపోతాయి. ఈ సమయంలో మీ లైఫ్లో అలాంటి మార్పులు వస్తాయి. ప్రయారిటీస్, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేనికి ప్రాధాన్యత ఇవ్వకూడదు, ఏది పట్టుకోవాలి, ఏది వదిలేయాలి, ఇవన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి. గతంలో ఏమైనా మనం పొరపాట్లు చేసామా, ఎవరితో పొరపాటు మాటలు మాట్లాడామా, ఎవరినైనా తక్కువగా చూసామా, ఎవరైనా మనని తక్కువగా చూస్తున్నారా, సమాజంలో తగిన గౌరవం లభించట్లేదా, ఈ గౌరవం లభించాలంటే మనం ఏం చేయాలి, ఎదుటివాడిని మనం ఎలా గౌరవించాలి, ఇవన్నీ కూడా కరెక్షన్స్ జరుగుతూ ఉంటాయి, అనేక రకాలుగా మార్పులు జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరంలో మీరు ఆ రకంగా ఆలోచిస్తారు. ఏంటి, ఎందుకు మనకు స్తబ్దత ఎందుకు వచ్చింది, తెలియని స్తబ్దత ఎందుకు నడుస్తుంది, అందరూ డెవలప్ అవుతున్నారు, మనం డెవలప్ అవ్వట్లేదు, ఎందుకు డెవలప్ అవ్వట్లేదు, మనం ఏం నిర్లక్ష్యం చేస్తున్నాం, ఇవన్నీ కూడా ఆలోచించుకుంటారు, సరైన నిర్ణయాలు తీసుకుంటారు. జీవితంలో వృద్ధిలో వెళ్ళడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ మీరు చేస్తారు. అద్భుతమైన ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇది మార్చి నెల నుంచి మీకు ప్రారంభమవుతుంది. మార్చి దాకా, ఫిబ్రవరి చివరి దాకా కొంత స్తబ్దంగా ఉంటుంది. మార్చి తర్వాత బాగుంటుంది. ఇక మీ సోషల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్, మీరు కొంత ఒంటరితనానికి ప్రాధాన్యత ఇస్తారు. ఒంటరితనం అంటే అందరితో మాట్లాడడం మానేయడం అని కాదు, మీకేం కావాలి. ఇక్కడ మీకు మనకి జడ్జ్మెంట్ కార్డు వచ్చింది కదా, మీ సమాజంలో మీకు గుర్తింపు రావట్లేదు అంటే ఎందుకు రావట్లేదు? మనం అతిగా మాట్లాడడం మూలన, అసలు మాట్లాడకపోవడం మూలన మీకు తెలుస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కొంతకాలంగా ఎక్కువగా అనవసరం మాటలు మాట్లాడడం మూలంగా మనకి సరైన గుర్తింపు రావట్లేదు, ఇబ్బంది పడుతున్నాము అనే విషయం తెలుసుకుని మీరు తక్కువగా మాట్లాడడం ప్రాక్టీస్ చేస్తారు. ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడతారు, అంతవరకే ఉంటారు. అతి చనువు తీసుకోకుండా, అతి చనువు ఇవ్వకుండా మీ లైఫ్ రాబోయే ఐదేళ్ళు పదేళ్ళు ఏం చేయాలి, ఒక ఇరవై ఏళ్ళ తర్వాత ఏం చేయాలి, ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం ఏం చేయాలి, ఇవన్నీ ఆలోచించుకుంటూ జీవితం సుఖవంతం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఆలోచనలో ఒంటరితనము, మామూలుగా ఒంటరిగా ఉండడం, దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే పక్క వాళ్ళ మీద ఆధారపడకుండా మీ పని మీరు చేసుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు సక్సెస్ సాధిస్తారు. చాలా బాగుంటుంది, శక్తివంతంగా ఉంటుంది. అంటే చాలా ఎనర్జెటిక్గా, యంగ్ ఎనర్జెటిక్ ఫీల్ అవుతారు. ఓ యాభై ఏళ్ళు వచ్చేసి నాకు నా లైఫ్ అయిపోయింది అని నీరసంగా షుగర్ వచ్చింది, బీపీ వచ్చింది కూర్చోకుండా, ఏమవుతుంది, షుగర్ అందరికీ ఉంది, మనకే ఉంది, చాలామందికి ఉంది షుగరు, ధైర్యం తెచ్చుకుంటారు. ఈ రకంగా ముందుకెళ్తారు. ఫైనాన్షియల్ మ్యాటర్లో కొంచెం ఇబ్బందులు పడతారు. కొంచెం కమిట్మెంట్స్, టైట్ కమిట్మెంట్స్ ఉంటాయి. రావాల్సింది రాక, ఇవ్వాల్సింది ఇవ్వలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఈ ప్రొఫెషనల్ లైఫ్లో, సోషల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్లో మీరు ఒంటరితనం అని చెప్పాను కదా, ఇక్కడ కొంత ఒంటరిగా ఉంటారని చెప్పాను కదా. శాలరీలు వాటిలో ఉద్యోగం మారే ప్రయత్నాలు, శాలరీ హైకులు సరిగ్గా లేకపోవడము, శాలరీ హైక్ వస్తుంటే వస్తుంది అని తెలిసి వెంటనే కమిట్మెంట్ కొత్త చీట్ ఏది వేయడము, లేదా ఓ లోన్ తీసుకోవడము, ఇలా చేయడం మూలంగా ఆ ప్లానింగ్, సిస్టమేటిక్ ప్లానింగ్ లేకపోవడం మూలంగా కొంచెం ఫైనాన్షియల్గా మీరు ఇబ్బందులు పడతారు. ఒక ఐదు ఆరు నెలల పాటు మీకు మొదట్లో ఇబ్బంది ఉంటుంది. మే నెల తర్వాత క్రమంగా మీరు సర్దుకుంటారు, ఫైనాన్షియల్గా అడ్జస్ట్ అవుతుంది లైఫ్ అంతా కూడా. నక్షత్రాల వారీగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి, పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? The world. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? Knight of pentacles. Ashlesha వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంపరర్. వీళ్ళకి ఆశ్లేష ఇంకొక కార్డు తీసుకుందాం.
High priestess. ఇందులో పునర్వసు వాళ్ళకి చాలా బాగుంటుంది. సమస్యలు ఉంటాయి, ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఎలా తప్పించుకోవాలో మీకు అర్థమవుతూ ఉంటుంది. మీకు తెలుసు మీకు ఏ సమస్య వస్తుందో. ఒక్కొక్కసారి అతి మంచితనం బలహీనత అవుతుంది, ఒక్కోసారి కుటుంబం బలహీనత అవుతుంది. మీరు ఒక యాభై ఏడు వయసు వచ్చింది, నలభై ఐదు ఏడు వయసు వచ్చింది, సాఫ్ట్వేర్ జాబ్లో మంచి జాబ్ సీనియర్ పొజిషన్లో ఉన్నారు. మీరు ఒక మూడు నెలలు అమెరికా వెళ్ళాలి, మీరు ఒక్కళ్ళే అన్నారు అనుకోండి. నేను ఫ్యామిలీ వదిలిపెట్టి ఎప్పుడు వెళ్ళలేదు, నేను ఉద్యోగం మానేస్తానంటే ఇబ్బంది పడతారు కదా. ఇప్పుడు పర్సనల్ లైఫ్ ప్రొఫెషనల్ లైఫ్ రెండు అన్నప్పుడు డబ్బు ఉంటే కదా మన ఫ్యామిలీకి ఏదైనా చేయాలి. ఈ రకంగా తప్పించుకోలేని ఒత్తిళ్ళు కొన్ని ఉంటాయి మీకు సమాజాన్ని నుంచి, చుట్టుపక్కల తప్పించుకోలేని ఒత్తిళ్ళు కొన్ని ఉంటాయి. ఎన్నొచ్చినా కానీ ఏదైనా కానీ ఏదో రకంగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు. మీకు అర్థమవుతూ ఉంటుంది. మనం కొద్ది కాలం కొంచెం కాంప్రమైజ్ అయ్యామంటే తర్వాత మా లైఫ్ అంతా బాగుంటుంది అనే విషయం అర్థమై ఇక్కడ మీకు జడ్జిమెంట్ కార్డు వచ్చింది కదా, లైఫ్లో రియలైజేషన్, సెల్ఫ్ రియలైజేషన్ ఇదంతా వస్తుంది. సమస్య ఏ సమస్య ఉన్నా కానీ జీవితాన్ని ఏ రకంగా సుఖవంతంగా చేసుకోవాలి, ఫ్యామిలీ బెనిఫిట్ కోసం, ఫ్యామిలీ వెల్ఫేర్ కోసం ఏం చేయాలి, అవన్నీ మీరు చేస్తారు. బాగుంటుంది, పర్వాలేదు. ఇక పుష్యమి నక్షత్రం వాళ్ళకి జీవితంలో స్టెబిలిటీ వస్తుంది. మీకు కూడా ఈ జడ్జిమెంట్ కార్డు మీకు కూడా అప్లై అవుతుంది. స్టెబిలిటీ వస్తుంది. అప్పులు తీరడము, అప్పులు ఫోర్స్ఫుల్గా అప్పులు తీర్చుకోవడము, కాస్ట్ కటింగ్, వేస్ట్ మినిమైజేషన్ చేయడము. ఓ పాతిక వేలు రెంట్లో ఉన్నారు, ఇద్దరే ఉంటారు ఇంట్లో, త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ మనకు అక్కర్లేదు, టూ బెడ్రూమ్ ఫ్లాట్ చాలు పదిహేను వేలు, లేదు సింగిల్ బెడ్రూమే చాలు పదివేలు, వెళ్ళిపోదాం, మనకి అంత డబ్బులు అనవసరం. చాలా దూరంగా ఉన్నారు సిటీకి, సిటీలో రావడం రోజు పెట్రోల్ వెహికల్ ట్రాన్స్పోర్ట్ అవుతుంది, ఇది కాకుండా సిటీలోకి వెళ్ళిపోదాం. ఈ రకంగా జీవితంలో లాంగ్ రన్లో ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఏం చేయాలి, ఎలా చేయాలి, శారీరక శ్రమను ఎలా తగ్గించుకోవాలి, ఖర్చు ఎలా తగ్గించుకోవాలి, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే వెళ్తారు. మీరు స్థిరానికి స్థిరత్వానికి ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఓ స్థలం కొనుక్కోవడం, ఇల్లు కొనుక్కోవడం ప్లాన్లు ఏమైనా ఉన్నాయంటే అవి ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేయండి. జీవితంలో రిటైర్మెంట్ ప్లానింగ్స్ అవి చేసుకోవడానికి అనుకూలమైన కాలం. ఇక ఆశ్లేష వారు వస్తే ఇక్కడ మీకు ఫైనాన్షియల్ కొంత ఇబ్బందులు ఉంటాయని చెప్పాను కదా, ఇది ఆశ్లేష వాళ్ళకి కనబడుతుంది. మీరు మొహమాటం వదిలిపెట్టాలి, ఖచ్చితంగా మీకు రావాల్సింది మీరు అడిగి తీసుకోవాలి. సామధాన భేద దండోపాయాలు ఫైనాన్షియల్ మ్యాటర్స్ కానీ ఏదైనా కానీ, వృత్తి ఉద్యోగాల్లో కానీ కుటుంబంలో కానీ ఎక్కడైనా ఏదైనా కానీ మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి, బలంగా నిలబడాలి, మాట్లాడాలి. లేకపోతే అడగంది అమ్మైనా పెట్టదు అనే సామెత గుర్తుపెట్టుకుని, అంటే అమ్మైనా పెట్టదు అంటే అమ్మ అన్నం పెట్టకుండా ఉండదు, పెడుతుంది అమ్మ. మనం గంట గంటకి అడిగితే అజీర్తి కాబట్టి పెట్టనని చెప్తుంది. మీకు ఆకలి అయితే ఏది కావాలి మీరు అడగాలి. ఓ వయసు వచ్చిన తర్వాత అడగకపోతే మన టేస్టులు మారిపోతుండే కదా టేస్టులు ప్రతి ఏడాది ప్రతి ఒక్క వయసు పెరుగుతున్న కొద్దీ. అందువల్ల మన అప్డేట్ అమ్మగా చెప్తుంటే అమ్మ మనకి ఇంకా బాగా చేసి పెడుతుంది. అందువల్ల ఏంటంటే మీరు మీ మొహమాటం మొదలుపెట్టి మీరు ఖరాఖండిగా మాట్లాడడం ప్రాక్టీస్ చేయాలి, లేకపోతే కొంత ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి, నక్షత్రాల వారీగా పరిహారాలు ఏం చేసుకోవాలి చూద్దాం. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? లవర్స్ మన్మథ మంత్రం జపం చేసుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తప తప సమ్మోహయ సమ్మోహయ సర్వజన వశ్యం కురు కురు స్వాహ. పెద్ద మంత్రం అయిపోతుంది అనుకుంటే ఓం క్లీం నమః వశ్యత్రిపుటి మంత్రం. ఈ జనవరి నెలలో రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. కొన్ని పాత వీడియోలు కూడా ఈ మంత్రాల గురించి ప్రస్తావన చేశాను, మరలా చెప్తాను నేను. ఈ రాజశ్యామల నవరాత్రుల వీడియోలు వస్తాయి ఈ వారం పది రోజులు పోయిన తర్వాత, వాటిలో మంత్రాల గురించి చెప్తాను చూడండి. ఓం క్లీం నమః అనే మంత్రాన్ని వశ్యత్రిపుటి మంత్రంలో దీన్ని జపం చేసుకోండి. పుష్యం మళ్ళీ ఏం చేయాలి? హీరో ఫ్యాక్ట్, మీ గురువు గారిని ఆరాధించండి. మీ గురువు గారు పూజ పాద పూజ చేసుకోండి, ఆయన బట్టలు పెట్టండి, ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోండి. కనీసం నెలకోసారి గురువు గారిని కలిసి మాట్లాడండి, లేదా ఫోన్లన్నా మాట్లాడుతుండండి, వేరే ఊళ్ళో ఫోన్లన్నా మాట్లాడండి. దత్తాత్రేయ ఆరాధన చేసుకోండి, గురు చరిత్ర పారాయణ చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. దీని మూలంగా మీ లైఫ్లో మీ మైండ్ షార్ప్నెస్ పెరుగుతుంది, సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? Five of pentacle, five of cups ఇంకో ఆర్డర్ తీసుకుందాం. త్రీ ఆఫ్ వ్యాండ్స్. మొట్టమొదటి శనికి జపం చేయించుకోండి, శనిగ్రహాన్ని జపం చేయించుకోండి. శనీశ్వరుడు ప్రద నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి. చేసిన తర్వాత మీరు కార్తవీర్యార్జున మంత్రం కానీ ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః కార్తవీర్యార్జున మంత్రం కానీ ఓం తురుతురు భేతాళాయ స్వహ భేతాళుతుర మంత్రం కానీ జపం చేసుకోండి. వీటి ఉపదేశం కోసం మీరు నన్ను సంప్రదించవచ్చు. పర్సనల్గా వచ్చి కలిసి ఉపదేశం తీసుకుంటే మంచిది. ఉపదేశం తీసి జపం చేసుకుంటే ఉత్తమమైన ఫలితాలు మీరు పొందుతారు. మొత్తం పర్వాలేదు, కొన్ని మార్పులు వస్తాయి, బాగుంటుంది. ఈ ప్రతి పది రోజులు మళ్ళీ వీడియోలు అప్లోడ్ చేస్తుండడం చూడండి. శుభం భూయాత్.